Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి వారం రోజులు అవుతుంది. ఫలితాలు రావడానికి ఇంకా 15 రోజులు వేచి చూడాల్సింది. ఇదే నేపథ్యంలో ఒక ప్రముఖ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రాబోతుందని తేటతెల్లం చేసేసింది. అయితే ఆ సర్వే సంస్థ ఏది ఒకసారి ఏది చూస్తానంటే ఫోరెన్సిక్స్ ఎలక్షన్ సర్వే అంటూ ఒక సర్వే సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ఓటు శాతం వస్తుంది, తర్వాత టీడీపీ జనసేన బీజేపీకి ఎంత ఓటు శాతం వస్తుంది, వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, వీళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, మరి టఫ్ ఫైట్ ఉన్న సీట్లు ఏమన్నా మొత్తం చేసింది. మొత్తం ఈ సర్వే సంస్థ ఏంది ఇంకా చూస్తే Bharat political research analysis centre అంటూ ఈ సర్వే సంస్థ Andhra Pradesh assembly 2024 exit polls చూసుకోవచ్చు. ఎగ్జిట్ పోల్స్ అంటూ వీళ్ళు ఈ సర్వేని రిలీజ్ చేశారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లలో అధికారంలోకి రాబోతుంది, మరి టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఎన్ని సీట్లు రాబోతుందని వీళ్ళు తేటతెల్లం చేశారు. అయితే ఇదే నేపథ్యంలో వీళ్ళు తెలంగాణలో సర్వే నిర్వహించి 2023లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, వీళ్ళకి 60 నుంచి 65 సీట్లు వస్తాయని చెప్పింది. ఇంచుమించు అలాగే వచ్చాయి. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీలో కూర్చోబోతుంది, ఎంఐఎంకి ఎన్ని సీట్లు వస్తాయని కూడా తేటతెల్లం చేసింది. మరి ఇది ఒక్కటే తెలంగాణలో ఒక్కటే నిజమైందంటే తెలంగాణలో ఒక్కటే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అంటూ కాంగ్రెస్ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని కూడా వీళ్ళు చేశారు. మరి తెలంగాణలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కర్ణాటకలోనూ అధికార పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ రూపంలో కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని తేటతెల్లం చేశారు. మరి ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీ జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయని వీళ్ళు చెప్పారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 112 నుంచి 143 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి వైఎస్ఆర్సీపీకి అని చెప్పేసింది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు టీడీపీ జనసేన బీజేపీ కలిపి 32 నుంచి 63 సీట్లు వస్తాయి. ఇక్కడ doctor Bala political engineer doctor Bala గారు ఈ సర్వే మొత్తం చూశారని చెప్పేసి మొత్తం చూస్తున్నారు. అంటే ఇక్కడ పొలిటికల్ ఈయన కొంతమంది రాజకీయ నాయకులకు పనిచేశారు. ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 112 నుంచి 143 సీట్లు వస్తాయి, టీడీపీ జనసేన బీజేపీకి 32 నుంచి 63 సీట్లు వస్తాయని చెప్పేసింది. అయితే జిల్లాల వారీగా ఓవరాల్గా ఏ జిల్లాలో ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పేశారు. శ్రీకాకుళం జిల్లాలో టోటల్ 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 8 నియోజకవర్గాలు వస్తాయి, టీడీపీ జనసేన బీజేపీకి 2 నుంచి 3 వస్తాయని చెప్పేసింది. ఒక్క నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉందని చెప్పేసింది. అంటే ఇక్కడ 7 నుంచి 8 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇక్కడ 2 నియోజకవర్గాలు టీడీపీకి గనక వస్తే గనక ఇక్కడ ఒక్క నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంటుంది. ఓవరాల్ గా 10 నియోజకవర్గాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 8 నియోజకవర్గాలు వస్తాయని చెప్పేసింది. అదేవిధంగా విజయనగరం జిల్లాలో చూసుకున్నట్లయితే 9 నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం 9 నియోజకవర్గాల్లో 7 నుంచి 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి, 2 0 నుంచి 2 టీడీపీ జనసేన బీజేపీ ఉంది, టఫ్ ఫైట్ 2 నియోజకవర్గాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 నియోజకవర్గాలు వస్తే కనుక ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీకి వస్తే వస్తుంది, లేకుంటే లేదు. కాబట్టి ఇక్కడ 2 నియోజకవర్గాలు టఫ్ ఫైట్ ఉందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నంలో ఓవరాల్గా 15 నియోజకవర్గాలు ఉన్నాయి. 15 నియోజకవర్గాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 నుంచి 10 నియోజకవర్గాలు, 8 నుంచి 12 నియోజకవర్గాలు టీడీపీ జనసేన బీజేపీ గెలిచే అవకాశం ఉంది. 4 నియోజకవర్గాలు టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్తుంది. ఈస్ట్ గోదావరిలో 19 నియోజకవర్గాలు ఉంటే 19 నియోజకవర్గాలకు గాను 7 నుంచి 11 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 8 నుంచి 12 నియోజకవర్గాలు 4 నియోజకవర్గాలు టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఈస్ట్ గోదావరిలో 7 నుంచి 11 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే 8 నుంచి 12 జనసేన టీడీపీ బీజేపీ ఉంది. ఇక్కడ టీడీపీ జనసేన అలయన్స్ అనేది బాగా కలిసి వచ్చింది. జనసేనకి సంబంధించిన సామాజిక వర్గం ఎక్కువగా అక్కడ ఉండడంతో పెద్ద ఎత్తున కాపులు అటువైపు వేశారంట, వేసి ఉంటారని ఒక అనుమానాలు ఉన్నాయి. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఎలాగైనా గెలిపించాలని వాళ్ళు కూడా తాపత్రయపడ్డారు. మరి ఇలా ఈ గోదావరి జిల్లాలో జనసేన బీజేపీ పొత్తు పనిచేసి బాగా వాళ్ళకి కలిసి వచ్చిన అంశంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో మొత్తం 15 నియోజకవర్గాలు ఉంటే 15 నియోజకవర్గాలు 8 నుంచి 11 వైఎస్ఆర్సీపీ, 4 నుంచి 7 మాత్రమే టీడీపీ జనసేన బీజేపీ 3 టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్పేసింది. మరి అదే మనం చూసుకోవచ్చు. ఈస్ట్ గోదావరిలో ఉన్న ప్రభావం వెస్ట్ గోదావరిలో టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ పై లేదు. అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో 15 నియోజకవర్గాలు ఉన్నాయి. 15 నియోజకవర్గాల్లో 15లో 8 నుంచి 11 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 4 నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాలు ఉంటే 16 నియోజకవర్గాల్లో 8 నుంచి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 2 నుంచి 8 టీడీపీ గెలవబోతుంది, 6 టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాల్లో 8 నుంచి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 2 నుంచి 8 అంటే ఇక 2 సీట్లకు గనక కృష్ణా జిల్లాలో టీడీపీ పరిమితం అయిపోతే ఖచ్చితంగా 2019లో ఎటువంటి అయితే కృష్ణా జిల్లాలో ఘోర పరాజయాన్ని అందుకుందో టీడీపీ పార్టీ అటువంటి పరాజయాన్ని మళ్ళా ఎన్నుకోబోతుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 సీట్లు మాత్రమే వచ్చాయి. ఆ 2 సీట్లు మళ్ళా రాపోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడు 2 నుంచి 8 ఒకవేళ పెరిగినా కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టును బాగా బిగించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 8 నియోజకవర్గాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పక్కా గెలుస్తుంది. మరి టీడీపీకి కనుక 8 గెలుచుకుంటే చెరో 8 గెలుచుకుంటారు. మరి ఈ నేపథ్యంలో 16 నియోజకవర్గాల్లో మంచి చెరో సగం గెలుచుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు అంచనా వేసినట్లు 14 నియోజకవర్గాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి అలయన్స్కి 2 నియోజకవర్గాలకు మాత్రమే పరిమితం అయిపోతే కనుక ఆ టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ వృధా అయిపోతుంది. అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 నియోజకవర్గాలు ఉంటే 17 నియోజకవర్గాల్లో 9 నుంచి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 3 నుంచి 8 అలయన్స్ గెలుస్తుంది, 5 టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్తుంది. ఇక్కడ రాజధాని అంశం కూడా బాగా కలిసి వచ్చిన అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 8 నియోజకవర్గాలకు గనక టీడీపీ జనసేన బీజేపీ గెలిస్తే గనక అది ఎర్జులో సీట్లు. కానీ 8 నియోజకవర్గాలు అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా 9 నియోజకవర్గాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పటిష్టంగా ఉన్నాయి. మరి ఈ పై 5 నియోజకవర్గాలు ఏవైతే అవి టీడీపీకి కనుక వెళ్తే 8 టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. ఆ 5 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే కనుక టీడీపీకి కేవలం 3 సీట్లు మాత్రం వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. అదేవిధంగా ప్రకాశంలో 12 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాల్లో 7 నుంచి 8 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 నుంచి 5 టీడీపీ జనసేన బీజేపీ గెలిపోతుందని చెప్పేసింది. మరి అదేవిధంగా నెల్లూరులో 10 నియోజకవర్గాలు ఉంటే గతంలో 10కి 10 గెలిచింది, మరి ఇప్పుడు కూడా 9 నుంచి 10 గెలిచే అవకాశం ఉంది. టీడీపీ జనసేన బీజేపీ ఒక్క సీటు గెలిచే అవకాశం ఉందని చెప్తుంది. అంటే ఇక్కడి నుంచి గ్రేటర్ రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా బలం ఉంది. అందులో భాగంగానే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గాల్లో 9 నుంచి 10 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. 0 నుంచి 1 టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు, ఎస్సీ ఎస్టీ ఓటర్లు ప్రధానంగా ఉన్నారు. మైనారిటీ ఓటర్లు కూడా ఇక్కడ ప్రధానంగా ప్రభావం చూపి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ కడప విషయానికి వస్తే 10కి కడప జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే గతంలో 10కి 10 గెలిచింది, ఇప్పుడు కూడా 10కి 10 గెలువబోతుందని చెప్తుంది. కర్నూలు, ఉమ్మడి కర్నూలులో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 12 నుంచి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 0 నుంచి 2 టీడీపీ జనసేన బీజేపీ గెలిచే అవకాశం ఉందని చెప్పుకోవాలి. ఉమ్మడి కర్నూలు జిల్లా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఎందుకంటే 2014లో 12 సీట్లు గెలిచింది, 2019లో 14కి 14 గెలిచింది, 2024లో కూడా అదే టఫ్ ఫైట్ ఇచ్చి 12 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. లేదంటే క్లీన్ చిప్ చేసి 14కి 14 గెలిచే అవకాశం ఉందంటున్నారు. ఎందుకు కర్నూలు జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు నుంచి ఇక్కడ బాగా బలం ఉంది. రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ, ఎస్సీ ఎస్టీ ఓటర్లు ఎక్కువ. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సామాజిక వర్గాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నాయి. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం అయితే కర్నూలుకి న్యాయ రాజధాని వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదన్న ఉద్దేశంతో ఇక్కడ పెద్ద ఎత్తున కర్నూలు ప్రజలు మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపారు. అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్న 14లో 11 నుంచి 12 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 నుంచి 3 టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ రాబోతుంది. ఒక్క నియోజకవర్గం మాత్రమే టఫ్ ఫైట్ ఉందని చెప్తుంది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే టీడీపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి. 12 సీట్లు టీడీపీకి వస్తే 2019లో 12 సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చాయి, అంటే తిరగబడ్డారు. మరి 2024 ఎన్నికలు చూసుకున్నట్లయితే మళ్ళీ 2019లో సాధించిన సీట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో సాధించబోతుందని చెప్తున్నారు. అదేవిధంగా చిత్తూరు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎదురు దెబ్బ. ఎందుకంటే 10 నుంచి 12 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 నుంచి 4 నియోజకవర్గాలకు మాత్రమే టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ గెలవబోతుంది. అంటే టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా సినిమా లేదు అని మనకి తేటతెల్లమవుతుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి 112 నుంచి 143 సీట్లు రాబోతున్నాయని చెప్పేసింది. మరి అదేవిధంగా టీడీపీకి వచ్చి టీడీపీ ప్లస్ పార్టీలకు వచ్చి మొత్తం 32 సీట్ల నుంచి ఓవరాల్గా చూసుకుంటే 63 సీట్లు వస్తాయని చెప్పేసింది. ఇది ఫోరెన్సిక్ ఎలక్షన్స్ సర్వే అంటూ FES ఈ సర్వే సంస్థ చెప్పింది ఇదే. Bharat political research and analysis centre survey సంస్థ చేసిన దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 112 నుంచి 143, టీడీపీ జనసేన బీజేపీకి 32 నుంచి 63 సీట్లు రాబోతున్నాయని చెప్పేసింది. మరి ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా ప్రభావం చూపి 2019లో కంటే ఎక్కువ తక్కువ సీట్లు వస్తున్నాయి. 2024లో ఖచ్చితంగా 2019లో కంటే తక్కువ సీట్లు వస్తున్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తన అధికారాన్ని కోల్పోదు, ఖచ్చితంగా తనకి అధికారం లేక రాబోతుందని తేటతెల్లం చేసింది. అయితే వీళ్ళు ఎటువంటి సర్వే చేశారు ఏం కదా మనం ఒకసారి ఆలోచన చేస్తే వీళ్ళు చెప్పినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంతో పెద్ద పీట చేస్తున్నారంటే కులాల వారీగా పార్టీలు విడిపోయి జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి కాపులు, కమ్మలు, తర్వాత వీళ్ళందరూ జనసేన టీడీపీ వైపు విడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రెడ్లు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు వచ్చారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. ఇదే నేపథ్యంలో విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేశారు. ఎందుకంటే సంక్షేమ పథకాల రూపంలో విలేజర్స్కే ఎక్కువగా వెళ్తున్నాయి. దీనికి తోడు మహిళలకి పెద్ద ఎత్తున వాళ్ళ అకౌంట్లకి డబ్బులు పడుతుండడంతో మహిళలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనుదలగా ఉన్నారని తెలుస్తుంది. మరి టీడీపీ, జనసేన, బీజేపీకి ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, విదేశాల్లో ఉన్న వాళ్ళు, పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు, తర్వాత ఇట్లాంటి వాళ్ళంతా టీడీపీ, జనసేన, బీజేపీకి ఓటు వేసి ఉంటారని ఒక అంచనాకు వస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఎవరు ఎక్కడికి ఓటు వేసినా కూడా ఖచ్చితంగా ఈ సర్వే సంస్థ చెప్పిన ప్రకారం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 112 నుంచి 143, టీడీపీ, జనసేన, బీజేపీకి 32 నుంచి 63 సీట్లు వస్తాయని చెప్తుంది. మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారేమో 151 సీట్ల కంటే ఎక్కువ వస్తాయని అంచనా వేస్తున్నాడు. అదే టీడీపీ వాళ్ళేమో 115 సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయని వాళ్ళు అంచనా వేస్తున్నారు. టీడీపీ వాళ్ళు మొదట్లో 160 సీట్లు అన్నా కూడా దాన్ని సవరించుకొని 140కి వచ్చారు. ఆ తర్వాత 115కి వచ్చారు. అంటే సంఖ్య తగ్గుకుంటూ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం తన ఆత్మవిశ్వాసం పెంచుకుంటూ పోతుంది. 175 175 అన్నప్పటికీ 151 గతంలో అంతకంటే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్తుంది. దానికి అనుగుణంగానే ఈ సర్వే సంస్థ కూడా 112 నుంచి 143 సీట్లు వస్తాయని చెప్పేసి తేటతెల్లం చేసింది. వీళ్ళు చెప్పినట్లే కనుక 143 సీట్లు కనుక మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే కనుక ఇది ఒక ప్రభంజనం అని చెప్పాలి. ఎందుకు ఇది ఒక ప్రభంజనం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుతో వస్తున్నారు. మరోవైపు తన సొంత చెల్లి షర్మిల కూడా కాంగ్రెస్ వైపు ఉంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం చేసి సిద్ధం సభల్లో ప్రతి ఒక్క సిద్ధం సభకు జగన్మోహన్ రెడ్డి గారు యాత్రలు చేసుకుంటూ, తర్వాత బస్ యాత్రలు చేసి, తర్వాత సామాజిక యాత్రలు చేసి ఇట్లా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని పెద్ద ఎత్తున లేవదీసి ఇవన్నీ బాగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి కనుక 143 సీట్లు వస్తే కనుక గతంలో సాధించిన విజయం కంటే ఇది పెద్ద విజయం అని చర్చించుకోవాల్సి వస్తుంది. దానికి తోడు రాష్ట్రం మన రాష్ట్రమే కాదు దేశం మొత్తం మన వైపు చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఏదేమైనప్పటికీ ఈ సర్వే సంస్థ చెప్పినట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 112 నుంచి 143 సీట్లు వస్తాయా, లేదా టీడీపీ, జనసేన, బీజేపీకి 32 నుంచి 63 సీట్లు వస్తాయా, లేదంటే ఫలితాలు రివర్స్ అయ్యే అవకాశం ఉందా? ఇట్లాంటి అన్ని విషయాల గురించి మీ సమాధానం కామెంట్ రూపంలో పెట్టండి.